సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో తల్లి ఒక్క నిమిషం విను, ఈ రోజు నుంచి నీ కష్టాలు ముగింపుకి వచ్చేసాయి బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి అని చెప్పి మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ జీవితంలో ఏం జరిగినా దాన్ని సరిదిద్దుకొని సరిచేసుకోగలదే కదా అసలైన ఆనందానికి నిదర్శనం. కావున నీ జీవితం సంతోషంగా మారడానికి నువ్వు ఏం చేయాలి, ఏం మారాలి, అది మార్చడానికి నేను ఈ మాటలు చెబుతున్నాను బిడ్డ. ఈరోజు నీకు కలగబోయే మంచిని చూసి నీ కష్టాలన్నిటికీ తెరపడకపోతుంది. అందుకు నేను సాయం చేయడానికి ఇప్పుడు వచ్చానమ్మా. అనవసరమైన నీ ఆలోచనలే నీ కష్టాలన్నిటికీ కారణమవుతున్నాయి. దాని గురించి ఆలోచించకుండా నీ జీవితానికి కావలసిన ఎదుగుదలకు మాత్రమే ఆలోచించు. ఒకరు నీకంటే తక్కువలో ఉన్నా సరే వారు ఎప్పుడూ గేలి చేయకు వారిని. లేనివారు గొప్పవారు అవ్వచ్చు, గొప్పవారు పేదవారు కావచ్చు. నీ భవిష్యత్తు ఎప్పుడూ బాగుండేందుకు నీ ఆలోచనలు, చేష్టలు నిజాయితీగా ఉండేలా చూసుకో. నీ ఆలోచనలు మంచి స్థితిని ఏర్పరుస్తుంది. రాబోయే కాలం నీకు అనుకూలమైన భవిష్యత్తును అందంగా ఉండేలా చేస్తుంది. జీవితంలో నిన్ను నువ్వు మోసం చేసుకోవడం ఏంటో తెలుసా? నిజంగా నీ మీద ప్రేమగా ఉన్నవారు వాళ్ళు నిజంగా నా మీద ప్రేమగా ఉన్నారు అని ఊహించుకోవద్దు. అందరికీ కుటుంబం ఉంది, అందరికీ స్వార్థం ఉంది. నువ్వు చూపించే ప్రేమ అదేవిధంగా నీకు వస్తుందని ఎదురు చూడటం వల్ల చాలా బాధపడతావు తల్లి. అందరూ ఒక్కొక్క ఆలోచనలో ఉంటారు. నీ జీవితంలో జరిగే విషయాలు నువ్వు కావాలని స్వీకరించినా సరే, వద్దు అనుకున్నా కానీ కాలం మాత్రం చేయాల్సింది ఇవ్వాల్సింది ఇచ్చే తీరుతుంది. కావున అది తీసుకోవాలా వద్దా అనుకునేది నీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడూ ఏడవద్దు బిడ్డ, ఏడ్చినందున ఏం మారదు. దానికి బదులు ఎలా సరిదిద్దుకోవాలి, ఎలా సాధించాలి అని మాత్రమే ఆలోచించు. నీకు సాయం చేసేందుకు నేను ఉన్నాను. నువ్వు ఎందుకు దిగులు పడాలి చెప్పు? మిగతా వారు నిన్ను తిరస్కరించారు అంటే బాధపడవద్దు. సాధించే వారినే మొదట్లో తిరస్కరించబడతారు అని తెలుసుకో. ఎందుకంటే వారి బాధ, కష్టం ఇతరులకు తెలియపరచడానికి అలా జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా నీకు కావలసిన విషయాన్ని నీకు దక్కేలా చేస్తాను. ఎవరైనా సరే నీ మీద పెట్టిన ప్రేమ నిజమైన అది తెలిసినా కూడా అది పరిష్కరించ పరి పరీక్షించాలి అని ప్రయత్నించకు. ఆ బంధం మీద ఉన్న నమ్మకం కూడా లేకుండా పోతుంది.
ఏదైనా సరే, ఎవరికైనా సరే నువ్వు చేసే అడగకుండానే చేసే సాయానికి అతి పెద్ద మర్యాద దక్కుతుందమ్మా. ఒక్క విషయం నీకు జరిగితే మంచిది అనుకుంటావు, అది జరగకపోతే నీ మనసు ప్రశాంతంగానే ఉండదు. అది జరిగినప్పుడు జరుగుతుంది అని నమ్ము. నీ జీవితాన్ని ఆనందంగా జీవించు. ఎందుకంటే ఎవరి జీవితం వారు నిర్ణయించలేరు బిడ్డ. జరిగిపోయిన దాని గురించి ఆలోచించటం అనవసరం. జరిగిపోయినదంతా నీ మంచికే అనుకో. జరిగేదంతా నీకు మంచి జరిగేదే అని తలుచుకో. నిన్ను చుట్టూ నీ చుట్టూ ఉన్న వారి గురించి దిగులు వద్దు. ఎవరైతే వేరే వాళ్ళకి కష్టాన్ని ఇస్తారో వారికి కష్టమే ఎదురవుతుంది. నీ దుఃఖాలు కష్టాలు అన్నీ దగ్గరలోనే సరైపోతాయి. ఎందుకంటే నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.